కరాటే అనేది విద్యార్థులకు, ముఖ్యంగా అమ్మాయిలకు ఆత్మరక్షణగా ఉపయోగపడుతుందని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ఆదివారం వికారాబాద్ క్లబ్లో 6వ నేషనల్ ఓపెన్ కరాటే కుంఫు championship పోటీల్లో ముఖ్య అతిథిగా హాజరై కరాటేలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. నిర్వాహకులు ఖాజాపాషా మాట్లాడుతూ నేషనల్ స్థాయిలో జరిగే పోటీలలో మహారాష్ట్ర, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి దాదాపు 800 విద్యార్థులు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొన్నారని తెలిపారు. ఇందులో ఎక్కువగా అమ్మాయిలే ఉన్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఇన్ఛార్జ్ షహీన్, విజయ్, ప్రియదర్శిని, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సో నా పేరు మృదులా ప్రియదర్శిని. నేను ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి ఈ 6th national karate ఛాంపియన్కి 2025కి వైస్ ప్రెసిడెంట్గా నేను నిర్వహించబడ్డాను. నేను 1992లో బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున జరగడానికి కారణం కాజాపాషా మాస్టర్, అదే రీతిగా మా గ్రాండ్ మాస్టర్ తను. ఈరోజు ఓన్లీ తెలంగాణ నుండే కాకుండా అదర్ స్టేట్ నుండి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. గుజరాత్ నుండి, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుండి, కోల్కతా నుండి, తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్లో నుండి రావడం జరిగింది. మేల్స్ కంటే ఫీమేల్స్ ఎక్కువ రావడం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో యాజ్ అ ఫీమేల్గా నేను చాలా వాళ్ళకి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫీమేల్స్కి జరుగుతున్నటువంటి అఘాత్యాలను ఆపాలి అని అంటే మనకంటూ ఒక సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి కాబట్టి ఈ కరాటే అనేది చాలా ముఖ్యమైనది. సో చాలా మంది అతిథులు, పెద్దవాళ్ళు రావడం జరిగింది. సో ఇంకొద్ది సేపట్లో మన ఎమ్మెల్యే సార్ గారు ప్రసాద్ సార్ రావు గారు రావడం కూడా జరుగుతుంది. So we are waiting for him. అదే రీతిగా మరి ఎప్పుడు జరగనటువంటి ఇంత పెద్ద కార్యక్రమంని చేపట్టినటువంటి మా టీంకి, మా కాజాపాష సార్కి మేము ఎప్పటికీ కృతజ్ఞత కలిగి ఉంటామని సెలవు తీసుకుంటున్నాము. సో కరాటేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ సిల్వర్, ఆ తర్వాత బ్రాంజ్ వచ్చేసి థర్డ్ అండ్ ఫోర్త్ వాళ్ళకి ఇస్తున్నాము. సేమ్ అదే రీతిగా స్పారింగ్ వాళ్ళకు కూడా అదే కుమితి అంటారు, ఫైటింగ్ చేశారు వాళ్ళకు కూడా gold medal, silver and bronze ఇవ్వడం జరుగుతుంది. అండర్ 15 ఇయర్స్ వాళ్ళకి ఛాంపియన్షిప్ కూడా ఉంది. Under above 10 years male and female ఇద్దరికి ఛాంపియన్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళకి వసతులు ఎట్లా
వాళ్ళందరూ మార్నింగ్ వచ్చారు, బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. So almost by 8 we will be concluding the program.
Thank you.
Okay, good evening, నమస్తే. నా పేరు master Khaja Pasha, master Japan Shotokan Karate Do Association founder and technical director. ఈరోజు master Japan Shotokan Karate Do Association ఆధ్వర్యంలో 6th national open karate and kung fu championship నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్లో 6 రాష్ట్రాలకెళ్ళి విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ ఛాంపియన్షిప్ని విజయవంతం చేశారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ నుంచి తదితర మాస్టర్లు, విద్యార్థిని విద్యార్థులు వచ్చి ఈ నేషనల్ ఛాంపియన్షిప్లో పాల్గొనడం జరిగింది. అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన Vikarabad MLA, Telangana assembly legend speaker Shri Gaddam Prasad Kumar గారు దాన్ని ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. ఈ యొక్క ప్రోగ్రాం వల్ల మేము ఒకటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం ఏంటంటే, కరాటే అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఆత్మరక్షణతో పాటు ఆత్మవిశ్వాసాన్ని, శారీరక ఉల్లాసాన్ని చాలా ధృవపడుతుంది. అదే కాకుండా మహిళలను ఆత్మరక్షణ కోసం తెలంగాణ మరియు జాతీయ స్థాయి కేంద్ర గవర్నమెంట్ తరఫు నుంచి వాళ్ళని ఆత్మరక్షణ, సెల్ఫ్ డిఫెన్స్ అవేర్నెస్ కోసం వాళ్ళని ప్రత్యేకంగా ఉచిత శిక్షణ కేంద్రాన్ని గిట ఏర్పాటు చేశారు. అదే దాన్ని మేము అందుబాటులో తీసుకొని మేము వివిధ స్కూల్స్లలో, పాఠశాలల్లో మరియు కస్తూరిబా లాంటి స్కూళ్ళ విద్యార్థినులకు మేము ఉచిత కరాటే శిక్షణతో పాటు వాళ్ళని ఆత్మరక్షణ గురించి సంబంధించిన ప్రత్యేకంగా వాళ్ళని విద్యని నేర్పిస్తున్నాము. సో ఈరోజు ఈ మన దగ్గర వికారాబాద్లో 6వ జాతీయ స్థాయి కరాటే పోటీలను విజయవంతం చేయటానికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి వచ్చేసినటువంటి మాస్టర్లకు, విద్యార్థిని విద్యార్థులకు మా యొక్క ఎంజే స్కై టీం అందరినీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you. ఇలాంటి కార్యక్రమంలో వాళ్ళ తల్లిదండ్రులు గిట వాళ్ళని బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు సమాజంలో మహిళల పట్ల ఆత్మరక్షణ చాలా అవసరం. ఎందుకంటే గవర్నమెంట్ గిట ఈ స్కీమ్ని అదే దృష్టిలో పెట్టుకొని ఇస్తుంది. వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలగాలనే ఉద్దేశంతో గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ ఇలాంటి స్కీమ్స్ వాళ్ళని అందిస్తుంది. కాబట్టి దాన్ని వాళ్ళ తల్లిదండ్రులు, పేరెంట్స్ గిట వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని ఈ క్రీడ మీద వాళ్ళు గిట ఆసక్తి చూపెడుతున్నారు. పిల్లలని గిట ఖచ్చితంగా నేర్చుకోవాలనేసి వాళ్ళు గిట దాన్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులను గిట మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇలాంటి ఆత్మరక్షణ, సెల్ఫ్ డిఫెన్స్, మార్షల్ ఆర్ట్ నేర్చుకోవటానికి వాళ్ళని సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులను గిట మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంటే మన దగ్గర మహిళలు ఒక జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఒక క్రీడలో వాళ్ళు ఉన్నత స్థాయిని పొందాలి. క్రీడ అనేది ఇంతకుముందు గతంలో ఒక రికగ్నైజ్డ్ గేమ్ లేకుండే, ఇప్పుడు క్రీడ అనేది కరాటే, ఊషు మరియు ఖేలో ఇండియా ఇలాంటి games recognise government of India, ministry of youth affairs ఉంది. కాబట్టి ఫ్యూచర్లో ఈ గేమ్స్లో పాల్గొన్న విద్యార్థులకు ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. దానివల్ల వాళ్ళకు ఒక భవిష్యత్తులో దానివల్ల వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది. అదే కాకుండా వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మరక్షణాన్ని వాళ్ళు సాహసంతో సాధించగలుగుతారు.
కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చేసినటువంటి విద్యార్థుల తరపు నుండి, ఈ యొక్క ప్రత్యేక ఆల్ మాస్టర్ తరపు నుంచి.
Vijay Kumar Goud sir, Vijay Kumar sir, Vijay sir, Javed Khan sir, Haider Ali sir.
Maharashtra, Mohammed Imtiaz sir, Hyderabad, Imtiaz sir, master B Jangaiah. కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. అందరూ కూర్చోండి. సార్ తోటి ఫోటో దిగుతారు. ప్లీజ్ సార్ ఫోటో దిగుతారు. కూర్చోండి.